శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పన్నెండవ తేదీ ఆదివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు కుంభరాశి వారు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీకు ప్రయాణాలు చేసేవారికి మీ ప్రయాణాలు వాయిదా పడే అవకాశం కనబడుతోంది. ఆరోగ్య సమస్యలు రేపటి రోజున తొలగిపోయేందుకు చక్కటి ప్రణాళిక అనేది మీరు సిద్ధం చేసుకుంటారు. ఆరోగ్యపరమైనటువంటి సూత్రాలు పాటించడం ద్వారా అనారోగ్య బారిన పడకుండా ఉంటారు. రేపటి రోజున ఆర్థికపరమైనటువంటి అంశాలలో మీకు మిశ్రమంగా ఉంటుంది. ఖర్చులు కూడా అదే విధంగా ఉండనున్నాయి. డబ్బులను మీరు విచ్చలవిడిగా ఖర్చులు చేస్తారు. డబ్బుల విషయంలో మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వారికి కెరియర్లో గొప్ప విజయాలను మీరు సాధించగలుగుతారు. మీ జీవితంలో కొన్ని అనుకూల మార్పులు అనేవి సంభవిస్తాయి. ఉద్యోగులకు అంత గొప్పగా ఏమీ కనిపించడము లేదు. అలాగని మీరు నిరాశ చెందాల్సిన పని లేదు. సహ ఉద్యోగస్తులకు రేపటి రోజున పని విషయంలో అవసరమైతేనే మాట్లాడాలి. అనవసరంగా మీరు మాటలతో టైం వేస్ట్ చేసుకోవద్దు. ఈ కుంభరాశి వ్యాపారస్తులకు రేపటి రోజున మీ వ్యాపారాలు మరింత వృద్ధి చెందుతాయి. ఆదాయ మార్గాలు పెరిగేందుకు మీరు చేసే ప్రయత్నాలు తప్పకుండా నెరవేరుతాయి. మీరు మీ వ్యాపారంలో కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ అనేవి చేస్తారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కలిసి వచ్చే సమయంగా చెప్పుకోవాలి. క్రయ విక్రయాలు రేపటి రోజున ఊపందుకుంటాయి. లాభాల బాటలు నడుస్తాయి. ప్రేమికులకు కూడా ప్రేమపరంగా రేపటి రోజున అనుకూలంగా కనిపిస్తోంది. ఇక ఇంట్లో శుభ కార్యక్రమాలు చేయాలి అని ఆలోచన చేసేవారికి మీ ఆలోచన ఫలిస్తుంది. జీవిత భాగస్వామితో మీరు రేపు మంచి సమయాన్నే కలిసి గడుపుతారు. దాంపత్య జీవితంలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున కొన్ని విషయాలలో మీరు జాగ్రత్తగా ఉండాలి. కొంచెం గందరగోళ స్థితి అనేది ఏర్పడవచ్చు. మీ వైవాహిక జీవితంలో కొంత ఇబ్బందికరంగా మారచ్చు. ఇక మీ జీవిత భాగస్వామికి మీరు విలువైన బహుమతిని ఇచ్చి సంతోషపెడతారు. రేపటి రోజున సరైన సమయంలో వాహనం అనేది మీ దగ్గర ఉండకపోవచ్చు. కాబట్టి వాహనపరమైనటువంటి జాగ్రత్త రేపటి రోజున కుంభరాశి వారు తీసుకోవాలి. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వారు రేపు లక్ష్మీ గణపతిని పూజించండి. అదేవిధంగా విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.